ఈరోజు నగిరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ తొమ్మిదో వార్డులో దాదాపు సుమారు ముప్పై సంవత్సరాల క్రితం నుంచి వంద ఇండ్లు నిర్మించుకొని, అదేవిధంగా మున్సిపాలిటీలో కరెంటు కానీ, విద్యుత్ కానీ, అదేవిధంగా వాటర్ సప్లై కానీ, హౌస్ ట్యాక్స్ కూడా చెల్లిస్తూ ఉన్నారు. కానీ ఇంతవరకు ఇంటి పట్టాలకు అనేక సందర్భాల్లో అధికారుల చుట్టూ తిరిగినా ఇంతవరకు ఇంటి పట్టాలు ఇవ్వడానికి ఈ అధికారులకు ముఖం చెల్లడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దళితులైనటువంటి వీరికి ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వాలని, నిర్మించుకున్న ఇంటికి కూడా పట్టాలు ఇచ్చేదానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏమని ఈ సందర్భంగా అధికారులను అడుగుతా ఉన్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది, ఇరవై ఏళ్లకు ముందు ఇల్లులు నిర్మించుకుంటే కనీసం పదేళ్లు కాపురం ఉన్న ఇంటి పట్టాలు ఇస్తామని ఒక పక్క ప్రభుత్వం ప్రకటిస్తా ఉంది. కానీ ప్రభు అధికారులు మాత్రం దాన్ని అమలు పరచడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ వీళ్ళని, ఈ దళిత కుటుంబాల్ని ఓటర్గా చూడపాకండి, ఓట్లకు పరిమితం చేయపాకండి. వీళ్ళు కూడా కుటుంబం ఉంది, వీళ్ళు కూడా ఇల్లు అవసరం కాబట్టి ఇంటి స్థలాలు ఇవ్వాలి. ఇంటి స్థలాలతో పాటు వాళ్ళకి ఇల్లు నిర్మించుకునేదానికి కూడా హౌసింగ్ లోన్లు ఏర్పాటు చేసి అందరూ కూడా పక్కా గృహాలు నిర్మించాలని cpi party, భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆర్డీఓ గారిని, అవసరమైతే కలెక్టర్ గారు కూడా కలిసి కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ సమస్యని తీసుకెళ్తామని తెలియపరుస్తున్నాం. ఇప్పుడున్న నగిరి ఎంఆర్ఓ దీనిపైన వెంటనే స్పందించి ఇమీడియట్ గా వాళ్ళని సర్వే చేసి పూర్తిగా ప్రభుత్వం ఇచ్చిన గైడెన్స్ ప్రకారం వాళ్ళకి ఇంటి పట్టాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, రెవెన్యూ అధికారులను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.